హరే శ్రీನಿవాಸ హరే శ్రీనివాಸ హరే శ్రీనివాಸ. ఇప్పుడు అರವೈ ఒకಟవ కీర్తన సాಧన చేద్దాం. ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು ಶುದ್ಧವಾಯಿತು ಜನತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು ಶುದ್ಧವಾಯಿತು ಜನತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು ತಿದ್ದೀತೆಲ್ಲರ ನಡತೆ ಸುಲಭದಿ, ತಿದ್ದೀತೆಲ್ಲರ ನಡತೆ ಸುಲಭದಿ, ಲಬ್ಧವಾಯಿತು ಘನತೆ, ಲಬ್ಧವಾಯಿತು ಘನತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. ಉತ್ತಮ ದಿವಿಜರ ಸತ್ಸಭೆಗಳಲ್ಲಿ, ಉತ್ತಮ ದಿವಿಜರ ಸತ್ಸಭೆಗಳಲ್ಲಿ ನೃತ್ಯ ಗೀತೆಗಳಿಂದ ನಿತ್ಯ ಪಾಡುವ ಕತೆ, ನೃತ್ಯ ಗೀತೆಗಳಿಂದ ನಿತ್ಯ ಪಾಡುವ ಕತೆ, ಮರ್ತ್ಯಲೋಕದ ಮದಮತ್ಸರ ರೋಗಕ್ಕೆ, ಮರ್ತ್ಯಲೋಕದ ಮದಮತ್ಸರ ರೋಗಕ್ಕೆ ಪಥ್ಯ ಮಾಡುವರಿಗೆ ಉತ್ತಮವೀ ಕತೆ, ಪಥ್ಯ ಮಾಡುವರಿಗೆ ಉತ್ತಮವೀ ಕತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು ಶುದ್ಧವಾಯಿತು ಜನತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. ಇಲ್ಲಿಯ ಜೀವನ ಅಲ್ಲಿಗೆ ಸಾಧನ, ಇಲ್ಲಿಯ ಜೀವನ ಅಲ್ಲಿಗೆ ಸಾಧನ, ಎಲ್ಲಿಯೂ ಭೇದವ ತೋರಿದರು, ಎಲ್ಲಿಯೂ ಭೇದವ ತೋರಿದರು. ಕ್ಷುಲ್ಲಕ ಮತಗಳ ಬೆಲ್ಲದ ವಚನವು, ಕ್ಷುಲ್ಲಕ ಮತಗಳ ಬೆಲ್ಲದ ವಚನವು ಸಲ್ಲದಾಯಿತು ಬಲು ಬಲ್ಲ ಮಹಾತ್ಮ ಶ್ರೀ, ಸಲ್ಲದಾಯಿತು ಬಲು ಬಲ್ಲ ಮಹಾತ್ಮ ಶ್ರೀಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು ಶುದ್ಧವಾಯಿತು ಜನತೆ, ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು.
ಹರಿಗುರ ಕೃಪೆಯಿದು ಮರುದಂಶರ, ಹರಿಗುರು ಕೃಪೆಯಿದು ಮರುದಂಶರ ಮೈ ಮರೆಸುವ ಚರಿತೆಯು ಹರಿದುದು ಶ್ರವಣದುಲ್ ಮೈ ಮರೆಸುವ ಚರಿತೆಯು ಹರಿದುದು ಶ್ರವಣದುಲ್ ದುರಿತವು ತೊಲಗಿತು ಪರಮ ಪ್ರಸನ್ನನ, ದುರಿತವು ತೊಲಗಿತು ಪರಮ ಪ್ರಸನ್ನನ, ಪರಮ ಪದದ ರುಚಿಯರಿತರು ಸುಜನರು, ಪರಮ ಪದದ ರುಚಿಯರಿತರು ಸುಜನರು ಮಧ್ವ ರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. ಹರಿಗುರು ಕೃಪೆಯಿದು ಮರುದಂಶರ ಮೈ ಮರೆಸುವ ಚರಿತೆಯು ಹರಿದುದು ಶ್ರವಣದೊಳ್ ದುರಿತವು ತೊಲಗಿದು ಪರಮ ಪ್ರಸನ್ನನ, ಪರಮ ಪದದ ರುಚಿಯರಿತರು ಸುಜನರು ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. ಶುದ್ಧವಾಯಿತು ಜನತೆ ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. ತಿದ್ದಿತೆಲ್ಲರ ನಡತೆ ಸುಲಭದಿ ಲಬ್ಧವಾಯಿತು ಘನತೆ ಮಧ್ವರಾಯರ ಚರಿತೆ ಕೇಳಲು. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన ఇది కూడా ప్రసన్న తీర్థులు అంటే వ్యాసరాజ మఠ ఫలం పరంపరలో ఉన్నటువంటి వచ్చినటువంటి మహానుభావులు ప్రసన్న తీర్థుల వారు రచించినటువంటి గీతం. మధ్వరాయణ చరితే అంటే మధ్వాచార్యుల వారి యొక్క చరిత్ర కేళలు విన్నట్లయితే వినినచో శుద్ధవాయితు జనతే, జనులందరూ కూడా లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా శుద్ధవాయితు పరిశుద్ధులు అవుతారు. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి చరిత్ర కనుక విన్నట్లయితే ఆ విన్నవాళ్ళు పవిత్రమూర్తులు అవుతారు, పావనులు అవుతారు, శుద్ధులు అవుతారు. తిద్ది తెల్లర నడితే మానవుల యొక్క నడత అంటే ప్రవర్తనను తిద్దినటువంటి వాళ్ళు, తీర్చిదిద్దినటువంటి వారు, అందరి ప్రవర్తనను తీర్చిదిద్ది. ఎందుకంటే మానవులలో కొన్ని తెలిసి కొన్ని తెలియక పొరపాట్లు జరుగుతాయి, ప్రవర్తనలో లోపాలున్నా వాటిని వాయుదేవులు వారి యొక్క మూడవ అవతారమైనటువంటి మధ్వాచార్యులు వారు సరిదిద్ది తీర్చిదిద్ది సులభముగా సులభది లబ్ధవాయుతు ఘనతే, ఆ విధంగా మానవుల యొక్క లోపాలను సవరించి తీర్చిదిద్దినటువంటి ఘనకీర్తి పొందినటువంటి వారు మధ్వాచార్యులు వారు. లబ్ధవాయుతు ఘనతే, లబ్ధ ప్రతిష్ఠులు అంటే కీర్తి గడించినటువంటి మహానుభావులు.
ఉత్తమ దివిజర అంటే ఉత్తమ బ్రాహ్మణులు, బాగా మహాపండితులు, సత్సభಗಳಲ್ಲಿ గొప్పగా సభల యందు నృత్య గీతಗಳಿంద నృత్య గీతములతో నిత్య పాడువ కథే నిత్యము గానము చేయు కథ. అంటే వాయుదేవుల వారి యొక్క మూడో అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారి యొక్క పవిత్ర చరిత్రను ప్రతి సభలలో పండితులు గాయకులు చక్కగా కీర్తిస్తుంటారు. నృత్య గీతములతో ఆ వారి యొక్క వాయుదేవుల వారి యొక్క చరిత్రను గానం చేస్తుంటారు. నిత్యము గానము చేస్తుంటటువంటి అటువంటి కథే చరిత్ర కథ. మర్త్యలోకద అంటే భూలోకమందు మదమత్సర రోగకే లోకంలో సామాన్యంగా మదము మత్సరము ఇది ఎక్కువ మానవులకు ఇబ్బంది పెడుతున్నటువంటిది. కామక్రోధ లోభమోహ మదమత్సరాలు ఈ ఆరు, దాంట్లో మదమత్సరములని చెప్పారు. అంటే మొత్తం ఆరు లెక్క. మదమత్సరములు అంటే ఆ రెండు మాత్రమే కాదు, అంటే దుర్గుణములు మొత్తం ఆరు. అది కామ క్రోధ లోభ మోహ మద మత్సరములు. కాబట్టి ఇక్కడ మదమత్సర మాయరోగములు ఈ ఆరు కూడా మాయరోగములు కనుక ఇవి మానవులను పీడిస్తూ ఉంటాయి, అంటే ఇబ్బంది పెడుతుంటాయి, అంటే తప్పు మార్గంలోకి నడిపిస్తూ ఉంటాయి. అటువంటి దానికి ఆ మాయరోగానికి ఏమిటి పథ్యం అంటే పథ్యమాడువ అరిగే ఈ ఉత్తమ నీకథే. అటువంటి కామక్రోధ లోభ మోహ మదమత్సరములకు లోబడినటువంటి మానవులను సరిదిద్దేటువంటి పథ్యము అంటే మధ్వాచార్యుల వారి చరిత్ర. కాబట్టి దీని అర్థం ఏంటంటే ఉత్తమ బ్రాహ్మణులు గొప్ప గొప్ప సభలందు నృత్య గీతములతో నిత్యము గానము చేయు కథ భూలోకమందు మదమత్సర మాయరోగములకు పథ్యముగానుంటుంది వీరి యొక్క ఉత్తమ చరిత్ర, ఉత్తమ వీకతే. మధ్వాచార్యుల వారి చరిత్ర కనుక రోజు విన్నట్లయితే ఎవరైనా సరే వాళ్ళు ధన్యులు అవుతారు, పావనమూర్తులు అవుతారు, భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇల్లియ జీవన, భూలోకంలో ప్రతివారు ప్రతి జీవుడు కొంతకాలం జీవిస్తాడు. మరణించిన తర్వాత మళ్ళీ ఇంకొక జీవితం ఉంది, అది పరలోకంలో. కాబట్టి ఇక్కడ జీవితంలో ఏమైతే సాధన చేస్తారో అదే పరలోకంలో వీళ్ళకి జీవనం అవుతుంది. కాబట్టి అందుకనే ఇక్కడ కష్టపడటం, ఎందుకంటే భజనకు రావటము, పురాణం శ్రవణం చేయటము, పూజ చేయటము, భగవంతు స్తోత్రం చేయటము, ఇవన్నీ దేనికంటే ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఇవి అన్నీ అవసరమా, మనకు అంత సుఖంగా ఉన్నాం కదా, కాబట్టి హాయిగా సుఖంగా ఉండవచ్చు అని అనుకోవటానికి అవకాశం లేదు. ఎందుకంటే కొంతకాలం తర్వాత ఎవరైనా మరణించాల్సిందే. మరణిస్తే మరొక జీవితం ఉంది, అది పరలోకంలో జీవితం. పరలోకంలో జీవితం సుఖప్రదంగా, జయప్రదంగా, ఆనందదాయకంగా జరగాలంటే ఇప్పుడు మానవులుగా ఉన్నప్పుడే సాధన చేయాలి. ఆ సాధనే హరినామ సంకీర్తన. దీని ఈ సాధన వల్ల అక్కడ జీవితం సుఖంగా ఉంటుంది. కనుక అక్కడ చాలా కాలం మనం జీవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ దీని ప్రకారంగానే అక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. కాబట్టి ఇల్లి జీవన అంటే భూలోకంలోని జీవనం, జీవితం అల్లిగే సాధన పరలోకంలోకి సాధనమవుతుంది. ఎల్లియు భేదవ తోరిదరు అంటే కొంతమంది ఏం చెప్తారంటే మరణించిన తర్వాత భగవంతుడిలో ఐక్యమైపోతారు, అంటే భగవంతుడు అయిపోతారు అని కొంతమంది వ్యాఖ్యానం చెప్తారు. కానీ భగవంతుడిలో చేరుతారు కానీ భగవంతుడిగా అయిపోరు. సముద్రంలో నది నీళ్లు కలుస్తాయి, కానీ ఆ సముద్రం సముద్రంగా అయి నీళ్లుగా మారిపోవు. ఎందుకంటే మళ్ళీ వర్షం కురిసినప్పుడు తీయటి నీళ్ళే వస్తాయి. కాబట్టి మనకు కళ్ళకు అది ఉప్పు నీళ్ళుగా మారి మారినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ భగవంతుడి దృష్టిలో ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళే, మంచినీళ్ళు మంచినీళ్ళే. అందుకనే ఏ నది అయినా సరే భగవంతుడిలో ఆ యొక్క సముద్రంలో చేరిన తర్వాత ఉప్పు నీళ్ళుగా మారుతుంది. కానీ మళ్ళీ వర్షం కురిసేటప్పుడు ఉప్పు నీళ్లు కురవు, మంచినీళ్ళే కురుస్తాయి. కాబట్టి అవి తీయటి నీళ్లు. కాబట్టి ఈ భేదం చూపించేటువంటి శక్తి కలిగిన వాడు భగవంతుడు. ఎందుకంటే పాలు నీళ్లు కలిపితే మనకందరికీ కూడా అవి నీళ్ల పాలలాగా కనిపిస్తాయి. కానీ హంసకు మాత్రం అది పాలను మాత్రమే స్వీకరించి నీటిని వదిలిపెడుతుంది. ఆ శక్తి దానికి మాత్రమే ఉంది లోకంలో. కాబట్టి ఆ శక్తి భగవంతుడికి, ఒక పక్షికే అంత శక్తి ఉంటే భగవంతుడి యొక్క అపారమైన శక్తి సామాన్యమైంది కాదు. కాబట్టి ఇక్కడ కొంతమంది ఏం చెప్తుంటారంటే పండితులు మరణించిన తర్వాత భగవంతుడిలో ఐక్యమవుతారు అంటే భగవంతుడైపోతారని కాదు, భగవంతుడిలో చేరుతారు. కానీ జీవుడు జీవుడే, దేవుడు దేవుడే, ఆ భేదం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఎల్లియు భేదవ తోరిదరు అంటే ఎప్పటికీ కూడా జీవుడు జీవుడుగానే ఉంటాడు. భగవంతుడు సృష్టికర్త, జీవుడు సృష్టి సృష్టించబడేటువంటి వాడు. క్షుల్లక మతగల, కాబట్టి ఈ యొక్క మాయావాద మతం అటువంటివి క్షుల్లక మతగల అంటే మాయావాదుల యొక్క బెల్లద వచనము అంటే మోసపు మాటలు. ఆ మాటలు ఎలా విన్నప్పుడు తీయగా ఉంటాయి, అంటే బెల్లంలాగానే ఉంటుంది, కానీ అవి మోసపు మాటలు. కాబట్టి క్షుల్లక మతగల అంటే మాయావాదుల యొక్క మోసపు తీపి వాక్యములు చల్లదాయితూ చెల్లవు వీరి వద్ద, మధ్వాచార్యుల వద్ద ఆ మాయావాదుల యొక్క బూటకపు అబద్ధపు మాటలు చెల్లవు.
చల్లవు వీరి చెంత బలు బల్ల మహాత్మ. ఆ విధంగా నిరూపించినటువంటి వారు మధ్వాచార్యులు వారు. అంటే ఇప్పటి జీవితము పరలోక సాధన అవుతుంది. జీవదేవుల భేదము సత్యమని చూపినారు. ఎందుకంటే కొందరు ఏం చెప్తారంటే మా జగత్తు మిథ్య అని చెప్తారు. మిథ్య అంటే అది అబద్ధమని అర్థం. అలా కాదు, ఇది జీవితం సత్యమే, లోకం సత్యమే. ఎందుకంటే లోకాన్ని సృష్టించిన వాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి యొక్క లోకం పేరు సత్యలోకం. కాబట్టి సత్యలోకాధిపతి అయినటువంటి బ్రహ్మదేవుడు సత్యమైనటువంటి లోకాన్నే సృష్టిస్తాడు, అసత్యలోకాన్ని సృష్టించడు. కనుక ఆ రీతిగా తర్వాత హరి గురు కృప ఇది. శ్రీహరి గురు వాయుదేవుల యొక్క కృప ఇది. హరి గురు శ్రీమన్నారాయణమూర్తి వాయు గురు అంటే వాయుదేవులు వారి యొక్క కృప ఇది. వాయు అంశతో మరుదంశర, మరుదంశర అంటే మరుత్ అంటే వాయుదేవుడు, మరుదు అంశర అంటే వాయుదేవులు వారి యొక్క అంశం, అంశంతో అవతరించినటువంటి మై మరపించే చరిత్ర కలిగిన వాడు. మై మరసువ చరితయు విన్నప్పుడు మై మరపు కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. శరీరం మన జీవితంలో చాలా గొప్ప కథ విందామనేటువంటి ఆనందం కలుగుతుంది. మై మరుసువ మై మరిపించేటువంటి చరిత్ర ఇది, చరిత్రే ఇది. శ్రవణదొల్ శ్రవణము చేసినంత మా మాత్రమే శ్రవణదొల్ దురితవు శరణ శ్రవణము తొలగితు, దురితములన్నీ అంటే పాపములన్నీ కూడా తొలగిపోతాయి. వాయుదేవులు వారి యొక్క చరిత్ర కనుక విన్నట్లయితే అట్టి శ్రవణము చరిత్ర శ్రవణము చేసిన వారికి దురితములు తొలగిపోతాయి. పరమ ప్రసన్న పరమ ప్రసన్న నా పరమపద రుచి అరితరు సుజనరు. పరమ ప్రసన్నుడైన శ్రీహరి యొక్క పరమ పదము యొక్క రుచి సూచెదరు సుజనులు, భక్తులు. కాబట్టి పరమపదాన్ని చేరాలి అంటే పరమ ప్రసన్నమూర్తి అయినటువంటి భగవంతుడి యొక్క నామస్మరణ ఆ రుచిని సూచించినటువంటి వారు చూస్తుంటారు సుజనులు, భక్తులు. హరే శ్రీనివాస.